ప్రార్థన చేసుకుని ప్రార్థనతో ఈ దిన కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనతో ప్రభు సహాయంతో ఈ యొక్క మొదటి రోజు యొక్క కూడికను ప్రారంభం చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహిమ కలిగిన మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రం నాయన. ఈ రాత్రి కాల సమయంలో మీ సన్నిధిలో చేరి మీ నామాన్ని స్తుతించి ఆరాధించి ఘనపరచడానికి, అయా ఈ యొక్క సంవత్సరంలో మా జీవితాల్లో మీరు చేసినటువంటి కార్యాలను జ్ఞాపకం చేసుకోవడానికి, అయా ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించినందుకై మీ నామాన్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తుంటున్నాం నాయన. అయా ఈ మొదటి రోజు కూడికను ప్రారంభం చేసుకోవడానికి అయా మీరు కృప చూపించిన విధానం బట్టి మీకు స్తోత్రములయ్యా. అయా మీ సన్నిధిలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ బలీయమైన హస్తముల కింద బలపరచండి నాయన. మీ శిలువ చాటున మరుగుపరచుకొని మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నాం. సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడా, పరిశుద్ధుడా, అయా ఈ యొక్క రాత్రికాల సమయంలో మాతో మీరు ఉండండి నాయన. అయా ప్రతి విషయంలో మీరు సహాయం దయచేయండి ప్రభువా. మాట్లాడుతుంటుండగా ప్రభువా, మీ దాసుని శిలువ చాటున మరుగుపరుచుకొని మీరు మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నాం. రావాల్సిన వారు, ఏర్పాటు చేయబడిన వారందరూ కూడా సకాలంలో కూడుకొని వచ్చేటకు మీరు సహాయం దయచేయమని ప్రభువా, ఈ రాత్రి కాల సమయంలో మీ సన్నిధిలో మీ నామాన్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటుండగా అయా ప్రతి ఒక్కరూ కూడా ఆత్మీయంగా ఆశీర్వాదములు దీవెనలు పొందుకున్నట్లుగా మీరు సహాయం దయచేయమని, అయా మేమందరం కృతజ్ఞులమై మీ సన్నిధిలో ముందు కొనసాగినట్లు సహాయం దయచేయమని, మీ కృపచేత నింపి ఆదరించి బలపరచమని, ఈ రాత్రి కాల సమయంలో మాతో పాటు మీరు ఉండాలని, మీరు మాట్లాడితే మేమందరం విని సరి చేసుకొని అయా ఆధ్యాత్మికంగా బలపడుతూ ఆత్మీయంగా బలపడుతూ ప్రభువా మీ సన్నిధిలో మేము ఇంకా స్తుతిస్తూ ఆరాధించే భాగ్యాన్ని కృపను దయచేయమని, ఈ రాత్రికాల దీవెనల ఆశీర్వాదాలు మెండుగా మా పైన కుమ్మరించమని, ఈ ప్రార్థన ప్రాంగణంలోకి రాబోతున్నటువంటి వారందరినీ కూడా క్షేమంగా నడిపించండి. వారు తిరుగు ప్రయాణంలో తోడుగా ఉండి నడిపించి బలపరుస్తూ భద్రపరచమని యేసయ్య పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొంచుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు సన్నిధిలో పాటలు పాడుతూ ముందుకు కొనసాగుదాం. ప్రార్థన వలనే పయనం అనేటువంటి పాటను పాడుతూ ప్రభు సన్నిధిలో దేవుని యొక్క నామాన్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరచుదాం. అందరూ కూడా మీకు కేటాయించినటువంటి స్థలాల్లో కూర్చోండి. నెమ్మదిగా మనమందరం కూడా ప్రభును స్తుతిస్తూ ఆరాధిస్తూ ముందు కొనసాగుదాం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము. అందరూ కూడా నాతో పాటు కలిసి దేవుని యొక్క నామాన్ని స్తుతిస్తూ ఆరాధించాల్సిందిగా తెలియజేస్తుంటున్నాను. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనము సాగదయా, నీ పాదాలు తడపకుండా నా పయనము సాగదయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయము. అందరూ చప్పట్లు కొడుతూ మాతో పాటు ఏకీభవించండి. చప్పట్లు కొడతాం అందరూ కూడా. ప్రార్థనలో నాటినది పెల్లగించుట సాధ్యము, ప్రార్థనలో పోరాడినది పొందకపోవుట సాధ్యము. ప్రార్థనలో నాటినది పెల్లగించుట సాధ్యము, ప్రార్థనలో పోరాడినది పొందకపోవుట సాధ్యము. ప్రార్థనలో పాకులాడినది పతనమవుట సాధ్యము, ప్రార్థనలో పాకులాడినది పతనమవుట సాధ్యము. ప్రార్థనలో పదునైనది పని చేయకపోవుట సాధ్యము, ప్రార్థనలో పదునైనది పని చేయకపోవుట సాధ్యము.
ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనము సాగదయా, నీ పాదాలు తడపకుండా నా పయనము సాగదయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయము. ప్రార్థనలో కన్నీళ్ళు కరిగిపోవుట సాధ్యము, ప్రార్థనలో మరుగైపోవుట సాధ్యము. ప్రార్థనలో కన్నీళ్ళు కరిగిపోవుట సాధ్యము, ప్రార్థనలో మూగునది మరుగైపోవుట సాధ్యము. ప్రార్థనలో నలిగితే నష్టపోవుట సాధ్యము, ప్రార్థనలో నలిగితే నష్టపోవుట సాధ్యము. ప్రార్థనలో నలుగులాడితే పడిపోవుట సాధ్యము, ప్రార్థనలో నలుగులాడితే పడిపోవుట సాధ్యము. ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా, ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనము సాగదయా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. ప్రార్థన వలనే ప్రయాణము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ గట్టిగా చెప్దాం, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయా స్థలాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా వచ్చి మరి ప్రాంగణంలో కూర్చోవాల్సిందిగా తెలియజేస్తుంటున్నాం. త్వరగా రావాలి.
సంసోను, బలమైన సంసోను, భలే భలే సంసోను, బలమైన సంసోను, కండలు తీరిన బండ మనిషి బలమైన సంసోను, కండలు తీరిన బండ మనిషి బలమైన సంసోను. భలే భలే సంసోను, బలమైన సంసోను, భలే భలే సంసోను, బలమైన సంసోను, కండలు తీరిన బండ మనిషి బలమైన సంసోను, కండలు తీరిన బండ మనిషి బలమైన సంసోను. దవడ ఎముకతో 1000 మందిని ఫిలిష్తీయులు చంపిన చింత చేసెను. ఫిలిష్తీయులు 1000 మందిని ఫిలిష్తీయులు చంపిన చింత చేసెను. 150 నక్కలకు తోకలు ముడివేసెను. సింహము నోటిని రెండుగా చీల్చెను. దేవుని బలమును బహుగా పొందెను. శత్రువుల కంటికి భయంకరుడు ఆయను. భలే భలే సంసోను, బలమైన సంసోను, భలే భలే సంసోను, బలమైన సంసోను. కండలు తీర బండ మనసి బలమైన సంసోను. కండలు తీర బండ మనసి బలమైన సంసోను. నాడే దేవునికి నాజీరు చేయబడను, బలించబడను. నాజీరు చేయబడను, బలించబడను. చిన్ననాడే దేవునికి నాజీరు చేయబడను, బలించబడను. పాపమునకు మాత్రము లొంగిపోయెను. దేవుని బలమును, దేవుని బలమును పోగొట్టాయెను. దేవుని బలము పోగొట్టుకొనెను. అయ్యో భలే భలే సంసోను, బలమైన సంసోను, భలే భలే సంసోను, బలమైన సంసోను. కండలు తీర బండ మనసి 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 బలమైన సంసోను.
దిగండి, మీరు దిగండి.
ఇశ్రాయేలు కాపరి నీకే స్తోత్రం.
తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటి నిలిచావు. ఇన్నాళ్ళు తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటి నిలిచావు. ఇశ్రాయేలు కాపరి నీకే స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఇశ్రాయేలు కాపరి నీకే స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఇన్నాళ్ళు తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటి నిలిచావు. ఘనులైన వారే గతించగా, ధనమున్న వారే మరణించగా. ఘనులైన వారే గతించగా, ధనమున్న వారే మరణించగా. ఎన్న తగిన వారమైన మమ్ము కనికరించావు, మా దినములు పొడవించి సజీవులుగా ఉంచావు. ఎన్న తగిన వారమైన మమ్ము కనికరించావు, మా దినములు పొడిగించి సజీవులుగా ఉంచావు. ఇశ్రాయేలు కాపరి నీకే స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఇశ్రాయేలు కాపరి నీకే స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము.
మా కంట కన్నీరు జారకుండగా, ఏ కీడు మా దరికి చేరకుండగా. మా కంట కన్నీరు జారకుండగా, ఏ కీడు మా దరికి చేరకుండగా, కంటి రెప్పలా కాచి భద్రపరచి ఉన్నావు. దుష్టులు ఆలోచనలు భంగపరచి ఉన్నావు. కంటి రెప్పలా కాచి భద్రపరచి ఉన్నావు. దుష్టులు ఆలోచనలు భంగపరచి ఉన్నావు. ఇశ్రాయేలు కాపరి నీకే స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఇశ్రాయేలు కాపరి నీకే స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఇన్నాళ్ళు తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటి నిలిచావు. ఇశ్రాయేలు కాపరి నీకే స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఇశ్రాయేలు కాపరి నీకే స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరం గట్టిగా చెప్తాం, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు దేవుని వారలారా, ఎక్కువ సమయంలో మన మధ్యలో మరి సంఘ పెద్దలు ఐఎంబి మరి ఉదండాపురం సంఘ పెద్దలు మన మధ్యలో ఉంటున్నారు. వారు వచ్చి ఈ యొక్క సమయంలో ఒక పాట పాడి దేవుని యొక్క నామాన్ని మహింపరుస్తారు. రండి. ఈ యొక్క సమయంలో మరి సంఘ పెద్దల ముందుకు వచ్చి దేవుని యొక్క నామాన్ని మహింపరుస్తూ కొనియాడతారు. మనమందరం కూడా ఆ విధంగా ముందుకు కొనసాగుదాం.
సింగిల్ అయితేనే మాట్లాడతాను.
ఎందుకు అది లేదా?
లేదు,
నేను పోతాను. ఇది మామూలుగా.